ఇది ఒక అద్భుతమైనటువంటి హౌస్ ప్లాన్. కార్పెట్ ఏరియా వచ్చి థర్టీ ఇంటూ థర్టీ టూ. ఇది ఫోర్ బెడ్రూమ్ హౌస్. అంటే మనకి స్థలం నలభై అడుగులు ఇంటూ నలభై అడుగులు కావాలి. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇది డూప్లెక్స్ లేదా ట్రిప్లెక్స్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. కార్ పార్కింగ్ కావాలి కాబట్టి స్థలం వచ్చేసి ఫార్టీ ఇంటూ ఫార్టీ యార్డ్స్ కావాలి. కార్పెట్ ఏరియా వచ్చి థర్టీ టూ ఇంటూ థర్టీ ఉండాలి. ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కానీ బెడ్రూమ్స్ ట్వెల్వ్ ఇంటూ ఫోర్టీన్ ఉంటే బాగుంటాయి. ఒకసారి గమనించండి. Thank you very much for watching my video. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.